నమస్కారం, CBR TV NEWS కి స్వాగతం. విద్యుత్ మీటర్ రీడర్స్ కు యాజమాన్యం నిర్ణయించిన రేటు ప్రకారం కాంట్రాక్టర్ ఈపీఎఫ్, ఈఎస్ఐ చెల్లించాలని ధర్నా. ఏపీ విద్యుత్ మీటర్ రీడర్స్ ఏఐటీయూసీ యూనియన్. విద్యుత్ మీటర్ రీడర్స్ కార్మికులకు ప్రభుత్వం నిర్ణయించిన రేటు ప్రకారంగా పీసీ రేటు ఇచ్చి, గత కాంట్రాక్ట్ చెల్లించిన ప్రకారంగా ఈపీఎఫ్, ఈఎస్ఐ చెల్లించాలని కోరుతూ బుధవారం రోజున ఎమ్మిగనూరు విద్యుత్ కార్యాలయం ముందు ఏపీ విద్యుత్ మీటర్ రీడర్స్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఏపీ విద్యుత్ మీటర్ రీడర్స్ జిల్లా working president G Narasimha Reddy, division అధ్యక్షుడు వీరేష్, డివిజన్ కోశాధికారి ఉరుకుందు, ఏఐటీయూసీ తాలూకా కార్యదర్శి తిమ్మగరుడు తెలిపారు. అనంతరం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు డివిజన్ పరిధిలోని విద్యుత్ మెటీరియల్స్ ను డెబ్బై ఆరు మంది ఉన్నారని, కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్లు ఈపీఎఫ్ సర్వీసులకు అనుగుణంగా కట్టడం లేదని, మరియు ఈఎస్ఐ గత మూడు నెలలుగా నవంబర్, డిసెంబర్, జనవరి సంబంధించి తక్కువ కాంట్రాక్టర్లు కడుతున్నారని, దీనిపై కాంట్రాక్టర్లు ప్రశ్నిస్తే మేము లోకేష్ పాదయాత్రలో పాల్గొని ఆయనతో మాట్లాడి కాంట్రాక్టర్ను దక్కించుకోవడం జరిగింది కాబట్టి మేము ఇచ్చినంత మీరు తీసుకోవాలి, లేకపోతే మీరు వెళ్ళ వెళ్ళిపోండి అని బెదిరించడం జరుగుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి కార్మికుల కడుపుల మీద కొట్టే కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని విద్యుత్ అధికారికి, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యుత్ మీటర్ రీడర్స్ నాయకులు ఎం నర్సప్ప, చంద్రశేఖర్, భీమేష్, కిరణ్, శ్రీకాంత్, ఉరుకుందు, గూడూరు, కాజా హుసేన్, శేఖర్ బాబు, బి నరసింహులు, ఇనాయతుల్లా పాల్గొన్నారు.
అయితే నిర్ణయించిందో దళారీ వ్యవస్థ లేనట్లుగా మీకు డైరెక్ట్ పేమెంట్ ఇస్తామని మాట్లాడినారు. కానీ ఈరోజు కాంట్రాక్ట్లు వ్యవహరిస్తుంది ఏమంటే, మా యువగళం టీంలో మేమున్నాము, మాకు కాంట్రాక్ట్ వచ్చింది, మా కింద పని చేయాలనుకుంటే మీరు ఇష్టం వస్తే ఉండండి, లేకుంటే లేదంటున్నారు. మీరు ఆ విధంగా వ్యవహరిస్తున్నారంటే దాదాపు ఇరవై సంవత్సరాలు డిపార్ట్మెంట్ నమ్ముకున్న మీటర్ రీడర్స్కు ఉపాధి ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీటర్ రీడర్స్కు మంచి రోజులు వస్తాయని కోరుకునే వాళ్ళం. కానీ గత ప్రభుత్వం మాదిరిగానే వ్యవహరిస్తున్నారు. కనీసం అధికారులు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఈ చర్యలు తీసుకోవాల్సిందిగా కాంట్రాక్టుల మీద చర్యలు తీసుకొని కోరుతున్నాం.